Friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కొమరూరు మండలం ఇడమకల్లు గ్రామంలో శ్రీ కోదండరామస్వామి గుడి ప్రతిష్ట సందర్భంగా ఈరోజు ఈ గ్రామంలో సీనియర్ విభాగం పోటీలు నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండివి. బత్తుల బాలరాజ్ గారు, సత్తేలి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ గిత్తలండి ఇవి. ఈరోజు ఈ ఇడమకల్లు గ్రామంలో సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి. భక్తుల బాలరాజు గారు వారి సీనియర్ గిత్తలండి ఇవి. సీనియర్ గిత్తలండి. ఈరోజు ఇడమకల్లు గ్రామంలో సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయి. వీరి సీనియర్ గిత్తలండి ఇవి. వీరేనండి భక్తుల బాలరాజు గారు, సత్తేలి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. వీరు ఈరోజు ఇడమకల్లు గ్రామంలో సీనియర్ విభాగం ఆడడానికి వచ్చారండి. వీరు మంచి కాంపిటీషన్ ఇస్తారండి ఈరోజు ప్రదర్శనలో. భక్తుల బాలరాజు గారండి, వీరేనండి ఈ గిత్తల యజమాని, సీనియర్ మోస్ట్ పశు పోషకులు అండి వీరు. ఈరోజు ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో ఈ వీడియోలో కామెంట్స్ రూపంలో తెలపండి ప్రతి ఒక్కరూ. అదేవిధంగా మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి.